ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 26వ రోజున శ్రీ నృసింహ పురాణంలో వ్యాసుల వారు శుకుని యొక్క ప్రశ్నకు బదులుగా పతివ్రత శక్తి తల్లిని రక్షించడం ఆ పరమధర్మాన్ని గురించి ఏ విధంగా దేవశర్మ అనేటువంటి బ్రహ్మచారి సావిత్రి అనేటువంటి ఆ పతివ్రత శిరోమణి ద్వారా తెలుసుకున్నారనేటువంటి విషయాలని ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, తార్క్షవాహన నీవు దండి దాటవటంచు కోరి వేడుక నిన్ను కొల్వవచ్చి అర్ధి మార్గంబును నేననుసరించితనయ్య లావెనబది 4 లక్షలైన వేషముల్ వేసి నా విద్యా ప్రగల్భత చూపసాగితి నీకు సుందరంగా ఆనందమైన నీ నడుగ వచ్చిన దత్తిచ్చి వాంఛదీచుము నీలవర్ణ వేగ ఆనందమైన నీ నడుగ వచ్చినదిచ్చి వాంఛదీచుము నీలవర్ణ వేగ నీకు నా విద్య హర్షంబుగాకయున్న దేవపే దేవ దేవ కువేటముల్ తేను జిమ్మి భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా. నమస్తే నరసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నరసింహాయ తే నమః. ఓ నరసింహ, ఓ గరుడ వాహన, నీవు గొప్ప దాతవని ఎంచి కోరికతో నిన్ను కలవవచ్చానయ్యా. ఎన్నడవు 84 లక్షల వేషములు ధరించి యాచకుడునై నా జ్ఞాన సంపద నీకు చూపసాగాను. ఓ సుందరంగా, ఓ నీలవర్ణ శరీరా, సంతోషము చేత నేను అడిగినటువంటి కోరికలన్నీ కూడా తీర్చవయ్యా. నీవలే పలుమార్లు నేను వేషములు మార్చలేను సుమా, కరుణించి నన్ను కాపాడవయ్యా తండ్రి అని ఒక భక్తుడు ఏ విధంగా స్వామివారిని ప్రశ్నిస్తున్నాడో శేషప్ప కవి ఆ విధంగా ఈ యొక్క పద్యాన్ని అంత రమ్యంగా రాశారని తెలియజేస్తున్నా.
అంతేకాదు, వసుధాస్థలంబున వర్ణహీనుడు గాని, బహుళ దురాచారపరుడు గాని, తడసి కాశీయని ధర్మశూన్యుడు గాని, చదువనేరని మూఢజనుడు గాని, సకల మానవులు మెచ్చని కృతఘ్నుడు గాని, చూడశంపుడు లేని శుంఠ గాని, అప్రతిష్టలగలోనైన దీనుండు గాని, మొదటికే మెరుగని మూటుగాని, ప్రతిదినము నీదు భజన చే పరగునట్టి వానికే వంకలేదయ్య వచ్చు ముక్తి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా. మరలా అంటున్నాడు, ఓ నరసింహస్వామి, ఈ భూమి మీద తక్కువ జాతి వాడు కానీ, మిక్కిలి దుర్మార్గుడు కానీ, అప్రయత్నంగానైనా కూడా దానమియ్యనటువంటి ధర్మశూన్యుడు గాని, అజ్ఞాని గాని, జనులు మెచ్చనటువంటి కృతజ్ఞుడు గాని, సౌందర్యం లేనటువంటి సుంఠ గాని, అవమానంబుల పాలైనటువంటి దీనుడు గాని, ఏమీ తెలియనటువంటి మోటివాడు గాని, ఎవరైనా కూడా నిత్యము కూడా నీ భజన చేయుచున్నట్లయితే వానికి ఎటువంటి కొరత కూడా ఉండక ఇహమందు సౌఖ్యం పరమందు మోక్షప్రాప్తి లభిస్తుందయ్యా అని నరసింహ శతకంలో తెలుపబడింది అని తెలియజేస్తూ, ఈ రోజున మనం వ్యాసుల వారు ఆ యొక్క బ్రహ్మచారి ఏ విధంగా ప్రశ్నించాడు సావిత్రిని అనేటువంటి పతివ్రతం, ఆ వ్యాసుల వారు శుకునికి చెప్పినటువంటి ఆ అంశాలను తెలుసుకుంటున్నాం. బ్రహ్మచారి అడుగుతున్నాడు, మహానుభావురాళ పతివ్రత సాధ్వి, దూరంలో జరిగినటువంటి సంఘటనను ఇతరులు ఇంత త్వరగా నీవెలా తెలుసుకున్నావు? దీన్ని యథార్థంగా నాకు తెలియజేయమని చెప్పి ప్రార్థన చేశాడు. అంత సావిత్రి అనేటువంటి ఆ పతివ్రత ఈ విధంగా సమాధానం చెబుతోంది. అలా వారి ఇంటికి వచ్చి అడుగుతూ ఉన్నటువంటి బ్రహ్మచారితో, బ్రాహ్మణుడా, నీవు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం నేను చెప్తున్నాను, శ్రద్ధగా విను. ప్రతి వ్యక్తి కూడా అతని యొక్క ధర్మాన్ని తాను ఆచరించాలి. స్త్రీలకి ఉత్తమమైనటువంటిది ఏమిటి అంటే అది పతిసేవ, పరమధర్మమైనటువంటిది. కనుక ఓ బుద్ధిశాలి, ఓ బ్రహ్మచారి, నేను ఎల్లప్పుడూ కూడా ఆ ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాను. నేను రాత్రింబవళ్ళు కూడా కడు శ్రద్ధతో భర్తను తృప్తి పెడుతూ ఉంటాను. దాని మహిమ వల్ల ఆ పాతివ్రతమును ఆచరించబడేటువంటి ఆ ధర్మనిష్టతో కూడుకున్నటువంటి కర్మని నేను ఆచరించడం వల్ల దూరంలో జరిగినటువంటి దాన్ని కూడా నేను యథార్థంగా తెలుసుకోగలుగుతున్నాను. నీకు ఇష్టమైనట్లయితే మరొక విషయం గురించి కూడా చెప్తాను విను. భిక్షాటన చేసేటువంటి తండ్రి నుండి వేదం చదువుకొని తండ్రి చనిపోయగా కర్మకాండను జరిపి ఇక్కడికి వచ్చావు. వృద్ధురాలు దీనురాలైనటువంటి దిక్కులేనటువంటి నీ తల్లిని విడిచిపెట్టి నిత్యము కూడా నీ కడుపును నింపుకుంటూ కూడా నీవు తిరుగుతూ ఉన్నావు. కడుపులో మోసి ప్రసవించి పోషించి లాలించి పాలించినటువంటి తల్లిని విడిచి అడవిలో ధర్మాన్ని ఆచరిస్తూ ఓ బ్రాహ్మణుడా, నీవు సిగ్గుపడట్లేదా? బాల్యంలో నీ మలమూత్రాదులన్నింటినీ కూడా శుభ్రం చేసి ప్రస్తుతం దుఃఖిస్తున్నటువంటి నీ తల్లిని ఇంట్లో వదిలిపెట్టి నువ్వు అయ్యవారి వృత్తి చేసుకుంటూ అడవుల్లో తిరిగితే నీకేమిటి లాభం? ఆ తల్లి దుఃఖం చేత నీ నోరు దుర్గంధమవుతుంది. నీ తండ్రి నీకు అన్నీ కూడా సంస్కారాలు చేశాడు కనుక నీకు ఈ శక్తి కలిగింది. ఎవరైతే మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ ఆ సేవలన్నీ కూడా ఆచరిస్తారో వారికి వేదాధ్యయనం చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అది చెయ్యరా వాడు ధర్మనిష్ట ఎంత చేసినా ఎన్ని పూజలు చేసినా అది వ్యర్థం. కాబట్టి ఓ దుర్బుద్ధి, ఓ బ్రహ్మచారి, ఓ పాపాత్ముడా, వృధాగా పక్షిని చంపావు. స్నానము, తీర్థాలు సేవించడం, జపం, హోమం అన్నీ కూడా వ్యర్థమయ్యా. తల్లిని దుఃఖింపజేసినటువంటి వాడి యొక్క జన్మే వ్యర్థం. తల్లిపై ప్రేమ గలవాడవై నీవు భక్తితో ఎల్లప్పుడూ కూడా ఆమెను రక్షించినట్లయితే నీకంతా కూడా సఫలమవుతుంది ఈ లోకంలో. అలాగే పరలోకంలో కూడా తల్లిని అనుసరించినటువంటి వాడు చేసేటువంటి అంతా కూడా సఫలీకృతమవుతుంది, అన్నీ కూడా సిద్ధిస్తాయి. అలాంటి వారే గౌరవింపదగినటువంటి వారు, నమస్కరించదగినటువంటి వారు. కాబట్టి నీవు నీ తల్లి దగ్గరికి వెళ్ళి ఆమెను శరణాగతి కోరు, ఆమెకు సేవ చెయ్యి, ఆమెను రక్షించు. అదే నీకు గొప్ప తపస్సు. కనపడేటువంటి దాన్ని, కనపడినటువంటి దాన్ని కూడా నశింపజేసేటువంటి కోపాగ్నిని, ఈ కోపాన్ని విడిచిపెట్టు. ఆ పక్షులను చంపినందుకు ప్రాయశ్చిత్తం చేసుకో. ఉన్నదన్నట్లు విషయమంతా కూడా నీకు తెలియజేశానని చెప్పి ఆ సావిత్రి అనేటువంటి పతివ్రత ఆ యొక్క బ్రహ్మచారికి తెలియజేసింది.
అంతేకాదు మళ్ళా అంటున్నారు, ఓ బ్రహ్మచారి, నీవు మంచి స్థితిని కోరుకుంటే నేను చెప్పినట్లు చెయ్యి అని పతివ్రత బ్రాహ్మణ పుత్రునికి చెప్పింది. అప్పుడు అతడు తన యొక్క మనస్సు ద్వారా పశ్చాత్తాపడి తన తప్పును క్షమించమని కోరుతూ ఆ పతివ్రత అయినటువంటి సావిత్రితో ఇలా అంటున్నాడు, మహానుభావురాలా, పాతివ్రత శిరోమణి, అజ్ఞానం చేత చేసినా కూడా, తెలిసి చేసినా తెలియకుండా చేసినా, అజ్ఞానం చేత చేసినా కూడా నా పాపాన్ని క్షమించు తల్లి. నీవు నా మేలు కోరి మాట్లాడావు, నేను కోపంతో నీ వైపు చూసి నీకు అపరాధం చేశాను, దాన్ని కూడా నన్ను క్షమించవలసింది. శుభమైనటువంటి పాతివ్రత కలిగినటువంటి దానా ఇప్పుడు తల్లి దగ్గరకు కూడా వెళ్ళి చేయవలసినటువంటి పనులు చెప్పి నాకు హితబోధ చేసి మంచి కలిగేటట్టుగా చేయమని కోరినటువంటి పిమ్మట సావిత్రి బ్రహ్మచారితో ఇలాగంది, నీవు భిక్షాటనం చేసి తల్లిని పోషిస్తూ ఉండాలయ్యా, పక్షులను చంపినందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. యజ్ఞశర్మ కూతురు నీ భార్య అవుతుంది, ఆమెను ధర్మంగా నీవు స్వీకరించు. నీవు వెళ్ళిన తర్వాత యజ్ఞశర్మ తన కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేస్తాడు. ఆమె నుండి నీ యొక్క వంశమును విస్తరింపజేసేటువంటి పుత్రుని నువ్వు పొందుతావు. మీ తండ్రిలాగానే నీవు కూడా భిక్షాటం నుంచి దొరికినటువంటి ధనంతోనే నీ జీవితాన్ని గడపాలి సుమా. నీ భార్య చనిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే నీవు సన్యాసివి కాగలవు. సన్యాసాశ్రమం ధర్మం పాటించడం చేత నీకు శ్రీహరి యొక్క అవతారమైనటువంటి శ్రీ నృసింహస్వామి వారి యొక్క అనుగ్రహం కలిగి నీవు అప్పుడు విష్ణులోకాన్ని పొందుతావు. నీవు అడిగావు కాబట్టి జరగబోయేటువంటి దాని గురించి నీకు సవిస్తరంగా చెప్పానయ్యా. నా మాట అసత్యంగా తలచకపోయినట్లయితే నేను చెప్పినటువంటి విధంగానే ఆచరించు, అది చెయ్యమని ఆ పతివ్రత శిరోమణి అయినటువంటి ఆ సావిత్రి ఆ బ్రహ్మచారి అయినటువంటి దేవశర్మకి తెలియజేసింది. అంతటా బ్రాహ్మణుడు బ్రహ్మచారి పలుకుతున్నాడు ఏమనంటే, ఓ పతివ్రతాదేవి, తల్లిని రక్షించడానికి ఇప్పుడే నేను వెళ్తున్నానమ్మా. అక్కడికి వెళ్ళి నీవు చెప్పినట్టుగానే యథార్థంగా నేను అవన్నీ కూడా ఆచరిస్తాను అని చెప్పాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తల్లిని రక్షించి కోపము మోహము లేనటువంటి వాడే వివాహం చేసుకుని వంశోద్ధారకమైనటువంటి కుమారుణ్ణి కని భార్య చనిపోయినటువంటి తర్వాత బంగారాన్ని మట్టిని కూడా సమానంగా ఒకే భావంతో చూస్తూ చివరకు ఆఖరికి శ్రీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత సిద్ధిని పొందాడు. పతివ్రతాశక్తిని గురించి నీకు ఇంతకన్నా వివరంగా చెప్పలేను సుమా అని వ్యాసులు వారు చెప్పారు. నీకు పతివ్రతాశక్తిని గురించి నీకు చెప్తున్నాను. తల్లిని రక్షించడం గొప్ప ధర్మం. మానవుడు సంసారం అనేటువంటి వృక్షాన్ని ఛేదించి అన్ని బంధములను కూడా తెంచి శ్రీ మహావిష్ణువు యొక్క స్థానాన్ని పొందుతాడని తల్లిదండ్రుల యందు ధర్మనిష్టతో కూడుకున్నటువంటి భావన కలిగినటువంటి వారందరికీ కూడా సాక్షాత్ నారాయణుడి యొక్క అనుగ్రహం కలిగి వారందరూ కూడా ఇహంలో సుఖాన్ని అనుభవించి పరములో ఆఖరిని శ్రీ నృసింహస్వామి వారి యొక్క పాదముల వద్దకు చేరతారని ఈ యొక్క నృసింహ పురాణంలో తెలియబడింది. కాబట్టి మనమందరం కూడా తల్లిదండ్రుల యందు కూడా శ్రద్ధతో, గురువుల యందు, పెద్దల యందు మనం ఎప్పుడూ కూడా భక్తిభావంతో ఉండి వారిని సేవించుకుందాం. అందరం కూడా ఆయురారోగ్య భోగ భాగ్య సౌఖ్యములతో మనం జీవిద్దామని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం శాంతి శాంతి శాంతి.